నల్గొండ డిస్టిక్ మాడుగులపల్లి మండలం గోపాలపురం గ్రామ పంచాయతీ ఎక్స్ సర్పంచ్ నేను. ఈరోజు congress party ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించిన బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయిన మా కేతావత్ శంకర్ నాయక్ గారికి, అట్లాగే మిగతా ఎస్సీల ఎస్సీ వర్గానికి చెందినటువంటి మన అద్దంకి దయాకర్ గారికి ఇవ్వడం పట్ల congress party పేదలకు కానీ వివిధ కులాలకు కానీ ఎటువంటి సేవలు అందిస్తుందో మనందరికీ తెలుసు. చిన్న లీడర్ కానించి ఈరోజు ఎక్స్ జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా అధ్యక్షుని నుంచి ఎమ్మెల్సీ దాకా ఎదిగిన మా శంకర్ నాయక్ గారు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం పట్ల మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. అలాగే మన మిగతా చూసుకున్నా కూడా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర congress party అధ్యక్షుడైనటువంటి మన అధ్యక్షుడిని కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు BC కావడం చాలా ఆనందంగా ఉంది. ఇటు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అన్ని కులాలకు కూడా న్యాయం చేస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీనే. మిగతా పార్టీలు చూడబోతే రోజు మాట్లాడి టీవీల ముందర వాటి మీద మాట్లాడడం కానీ ఇవన్నీ చేయడమే కానీ ఈరోజు brs party ఒక అధ్యక్షుడిని ఒక బీసీనో ఎస్సీనో పెట్టి చూపించమని కేటీఆర్ని మాట్లాడమని దాని గురించి దమ్ముంటే మాట్లాడమని కానీ మాట్లాడరు. ఎంతసేపు ఉన్నా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండని ఈరోజు ఎమ్మెల్సీలు మొత్తం బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిండు. అదే brs చూడండి ఎవరికి ఇస్తుంది. అట్లే బీజేపీ చూడండి, బీజేపీ అధ్యక్షుడు ఎవరండి? కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి ఇప్పుడు కేంద్ర మంత్రి. ఒక పదవిలో మళ్ళీ congress party వాళ్ళు అనడం తప్ప కానీ వాళ్ళకి ఇంకో పని ఏం లేదు. నిన్న మొన్న చూసినా మన పార్లమెంట్ బడ్జెట్లలో కూడా కూడా తెలంగాణకు ఒక్క రూపాయి తెచ్చింది లేదు. కానీ ఇక్కడ వచ్చి ఫోటోలకి, పేపర్లకి, ప్రింట్ మీడియా ఇవి అన్నిటికీ ఫోజులు ఇవ్వడం తప్ప కానీ ఒక్క రూపాయి తెచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ వచ్చి మేము మంత్రులం, మేము ఎంపీలం అని చెప్పడానికే కానీ ఏ ఒక్క నిన్న మొన్న ఎస్సీ, ఎస్టీ, BC అందరికీ కూడా న్యాయం చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. వీళ్ళందరూ చెప్పడానికే కానీ చేయడానికి లేచిన పార్టీలు ఇవన్నీ ఏవి కాదు. ఈరోజు బడుగు బలహీన వర్గాలు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నాయి. అన్ని హామీలు కూడా అతి త్వరలోనే నెరవేరుస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారు. వీళ్ళు కేంద్రం నుంచి ఒక రూపాయి తెచ్చినా తేకపోయినా కూడా ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలనో రేవంత్ రెడ్డి గారికి తెలుసు. గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరమే అయింది. సెంట్రల్ సహకరించకపోయినా కూడా కష్టపడుతూ పార్టీని నడిపిస్తుండు, నడిపిస్తాడు కూడా. వీళ్ళన్నీ ఎన్ని ఆషామాషాలు వేసినా కూడా పార్టీని బలోపేతం చేస్తానికి రేవంత్ రెడ్డి, మా జానారెడ్డి గారు కూడా ఈ రాష్ట్రానికి చాలా సేవలు అందించిండు. పెద్దలు జానారెడ్డి సహకారంతో కూడా రేవంత్ రెడ్డి జానారెడ్డి సలహాలు కూడా నిన్న మొన్న చూసినాం. రేవంత్ రెడ్డి జానారెడ్డి గారి ఇంటికి పోయిండ్రు. మిగతా వీళ్ళు ఎన్ని ఒడిదుడుకులు వేసినా కూడా రేవంత్ రెడ్డి పాలన ఎవరు ఆపలేరు, ఏం బదనాం చేయలేరు. ఇది సత్యం. అన్ని హామీలు కూడా నూటికి నూరు బాళ్ళు ఐదేళ్ల లోపే మొత్తం తీరుస్తాడు. ప్రజల్ని సుఖ సంతోషాలతో రేవంత్ రెడ్డి ఉంచుతారని మేము నమ్ముతూ.